ఇవి రూల్స్. మరి ఈ రూల్స్ ఫాలో అవుతున్నారా లేదా? వైఎస్ఆర్సిపి పార్టీ ప్రెసిడెంట్ జగన్మోహన్ రెడ్డి గారిని మీ పార్టీ వెబ్సైట్లో ఫాలో ఎలక్షన్ కమిషన్ రూల్స్ గురించి ఫాలో అవుతూ మీరు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారా లేదా? ఇప్పటికి ఆల్రెడీ ఇచ్చేసిండాలి, ఎందుకంటే అవినాష్ రెడ్డి గారు నామినేషన్ వేసి నలభై ఎనిమిది గంటలు దాటింది. అవినాష్ రెడ్డి గారిని అడుగుతున్నాను, మీరు మీ క్రిమినల్ యాక్టివిటీస్ గురించి మీరే న్యూస్ పేపర్లో పబ్లిష్ చేయాలి. నా ఇప్పుడు వచ్చిన ఆర్డర్ అగైన్ నాకు అఫీషియల్గా రాలేదు, నాకు తెలిసిన దాని ప్రకారం దీనికి అగేన్స్ట్ అవుతుంది. మరి ఎట్లా ఫాలో అవుతారు? ఎలక్షన్ కమిషన్ రూల్స్ చాలా చాలా క్లియర్గా ఉన్నాయి. Okay, political party concerned shall then submit report of compliance with these directions to the Election Commission within seventy-two hours of selection of the said candidate. Think ఇప్పటికి డెబ్బై రెండు గంటలు దాటినట్లున్నాయి కదన్నా. ఇది ఫుల్ఫిల్ చేశారా లేదా అన్నది డెబ్బై రెండు గంటల్లో ఎలక్షన్ కమిషన్ కి సబ్మిట్ చేసి ఉండాలి. సో ఇదంతా ఎందుకు చెప్పారు ఎలక్షన్ కమిషన్? ఇంకా మీకు ఈ కాపీ కావాలంటే ఇస్తాను, చూడండి, చాలా వివరాలు ఉన్నాయి దీంట్లో. ఎందుకంటే ఎవరైనా ఏదైనా నిందితులు ఉంటే తప్పించుకోకూడదు. ఏదైనా తప్పు పని చేస్తే దానికి జైలు శిక్ష పడితే, రెండు ఏళ్ల కంటే ఎక్కువ శిక్ష పడితే వాళ్ళు కంటెస్ట్ చేయకూడదు, అది తెలిసిందే. వాళ్ళు ఆరు ఆరు సంవత్సరం రెండేళ్ల తర్వాత ఆరు సంవత్సరాలు కంటెస్ట్ చేయలేరు, అంటే రెండు ఎలక్షన్లన్నా కంటెస్ట్ చేయలేరు. కాకపోతే ఇంత ఘోరంగా హత్య చేయబడిన వివేకానంద రెడ్డి గారికి నిందితుడుగా ఉన్నప్పుడు కేసులో ఉంటే మరి ఆ ట్రయల్ కూడా మొదలు పెట్టని పరిస్థితి ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది. ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం ఫాలో అవ్వాలి. నేను తప్పు చేస్తున్నాను అని నాకు అనిపించడం లేదు, ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం మనస వాచ పాటిస్తే ఎవరైనా తప్పు చేసింటే ఆ ఇన్ఫర్మేషన్ ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది.
ఓకే, సో ప్రజలు నిర్ణయించుకోవాలి, మీరు న్యాయం వైపు ఉన్నారా, నిందితుల వైపు ఉన్నారా, ధర్మం వైపు ఉన్నారా, హత్యలో నిందితుల వైపు ఉన్నారా, మీరు నిర్ణయించుకోవాలి. మీకోసం పోరాడిన, మీకోసం పనిచేసిన, నాలుగు దశాబ్దాలు పనిచేసిన వైఎస్ వివేకానంద రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆత్మకు మీరు ఏం జవాబు చెప్పదలుచుకుంటున్నారు? ప్రజలు ఆలోచించుకోవాలి. ఈ ఓటు న్యాయం కోసం, ఈ ఓటు ధర్మం కోసం వేయండి. వైఎస్ షర్మిల గారిని గెలిపించండి. అదేవిధంగా ఎమ్మెల్యేగా ధ్రువ్ కుమార్ రెడ్డి గారిని. Thank you.
ఎనికి ఎనికి
మేడం.
చూడు, మిగతా వాళ్ళకి నువ్వు మరి ప్రెస్కు పంపించాడు కాదు.
ప్రకారం డబ్బులు ఇవ్వలేదంట, కోపంతో రాయి విసిరాడంట. ఆ పిల్లోని మీద హత్యాయత్నం కేసు పెట్టారు, నాన్ బెయిలబుల్ వారెంట్ కింద జైల్లో పెట్టారు. సరే, రూల్స్ ప్రకారం కరెక్ట్ అయి ఉండొచ్చు. ఇక్కడ పులివెందుల్లో జరిగే దాని గురించి పోల్ పోల్చి చూద్దాం. మొన్న మురార్చింతలో మురార్చింతల అనే ఊరిలో ఒక వృద్ధులు వృద్ధుల ఇంటికి వెళ్ళి ఒక ఆయనను ఒక వృద్ధ ఆ ఇంట్లో ఉండే ఆడవాళ్లను దౌర్జన్యంగా చితకబాది కాళ్ళతో కట్టెతో చితకబాది కొట్టారు. చచ్చేలా కొడుతున్నారు. అది ప్లాన్ చేసుకొని కొంతమంది దుండగులు పోయి కొట్టారు. ఈ కేసు మాత్రం బెయిలబుల్ కేసు కింద పెట్టారు. ఆ కొట్టిన వాళ్ళు మళ్ళీ తిరుగుతున్నారు ఊర్లో. ఇది ఎక్కడ న్యాయం? కావాలని గొడవ చేసుకునే దానికి పోయి చితకబాదితే అది బెయిలబుల్ కేసు అవుతుంది. నేను అడుగుతున్నాను, ఇది న్యాయమా? నాకు తెలియదు, నాకు రూల్స్ తెలియదు, నాకు ఇది కనిపిస్తుంది, నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఈ సంఘటన జరిగినాక నేను మొన్న మీకు ప్రెస్ మీట్లో ప్రెస్ ద్వారా చెప్పాను, ఇట్లా మురారి చింతలో ఒక సంఘటన జరిగింది అని.
ఇది బయట పెట్టంగానే అక్కడ అవినాష్ రెడ్డికి, వైఎస్ఆర్సీపీ పార్టీకి టెన్షన్ మొదలైంది. ఇంకా ఎప్పుడు ఇట్లా చేయకూడదు ఈ ఎలక్షన్ల వరకు అని ఆర్డర్స్ పాస్ చేసేసారు వాళ్ళ మనుషులకి. భయం పుట్టుకుంది. ఎందుకు? మనము మన గొంతు తెరుచు విప్పి అరుస్తున్నాము, చెప్తున్నాము ఇట్లా అన్యాయం జరిగింది అని. మళ్ళీ ఇట్లాంటి జరగకుండా ఉండాలని జాగ్రత్త పడుతున్నారు. అదే కదా మనకు కావాల్సింది. మన ప్రదేశంలో ఇట్లాంటి గొడవలు జరగకూడదు. మంచిది, భయపడుతున్నారు, ఇట్లాంటివి జరగకూడదు. I welcome that decision. Now ఇప్పుడు నేను మీకు అందరికీ చెప్పేది, ఇది మంచి శుభవార్త మనకి. ఇప్పుడు ఇట్లా అరాచకాలు చేయడానికి భయపడతారు. దయచేసి బయటకు వచ్చి మీకున్న విషయాలు, మీకున్న ప్రాబ్లమ్స్ అన్ని బయట పెట్టండి. ఎక్కడెక్కడ గొడవ చేస్తున్నారో బయట పెట్టండి. మనకి న్యాయం జరగాలంటే మనం పోరాడగలిగే శక్తి ఉండాలి మనకి. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారికి అన్యాయం జరిగిందని నేను పోరాడుతున్నాను, ఎందుకంటే మళ్ళీ ఇటువంటి సంఘటనలు జరగకూడదు ఇక్కడ అని చెప్పి. మీకందరికీ వివేకానంద రెడ్డి మీద మమకారం ఉంది, అభిమానం ఉంది, అది స్పష్టంగా కనిపిస్తుంది. ధైర్యం తెచ్చుకొని బయటికి రండి. మీరు మీ వాళ్ళందరికీ చెప్పి నిందితులకు ఓటు వేయొద్దు అని చెప్పండి. న్యాయాని కోసం పోరాడుదాం. ఇంకొకటి, ఇది election commission guidelines, election commission guidelines. Okay, election commission guidelines ప్రకారం కొన్ని విషయాలు మీకు వివరిస్తాను. ఎవరైతే, ఇది ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో అనువాదం చేసి చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఎవరైతే క్యాండిడేట్ ఎలక్షన్కి ఎలక్షన్లో పోటీ చేయాలని కంటెస్ట్ చేస్తారో వాళ్ళకి కొన్ని రూల్స్ ఉన్నాయి. ఈ గైడ్ లైన్స్ క్రిమినల్ యాక్టివిటీస్ గురించి, వాళ్ళ మీద ఉండే క్రిమినల్ యాక్టివిటీస్ గురించి ఏం చేయాలా అన్నదానికి guidelines, criminal antecedents of political parties and candidates. ఏదైనా క్యాండిడేట్ మీద ఏదైనా కేసు ఉంటే, క్రిమినల్ యాక్టివిటీ ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్కి ఇన్ఫార్మ్ చేయాలి. అది బోల్డ్ లెటర్స్తో రాసి పెండింగ్ కేసెస్ అఫిడవిట్లో పెట్టాలి.
ఏదైనా పొలిటికల్ పార్టీ ఇటువంటి కూడా డిక్లేర్ చేయాలి, న్యూస్ పేపర్స్లో ఫర్నిష్ చేయాలి. లోకల్ న్యూస్ పేపర్స్లో, నేషనల్ న్యూస్ పేపర్స్లో రెండిట్లో ఫర్నిష్ చేయాలి. They say the candidate as well as the concerned political party shall issue a declaration in the widely circulated newspapers in the locality about the antecedents of the candidate and also give wide publicity in electronic media. When we say wide publicity, we mean that the same shall be done at least thrice after filing the nomination papers. So కనీసం మూడు సార్లు న్యూస్ పేపర్లలో పబ్లిసిటీ వచ్చేలా క్యాండిడేట్ క్యాండిడేట్ తరపున పార్టీ ఎవరున్నారో వాళ్ళు ఈ ఇన్ఫర్మేషన్ మూడు సార్లు న్యూస్ పేపర్లో పబ్లిష్ చేయాలి. ఇంకొకటి, We have also noted that the political parties offer no explanation as to why candidates with pending criminal cases are selected in the, as candidates in the first place. ఏదైతే పొలిటికల్ పార్టీ ఉందో అవి వాళ్ళు ఎందుకు క్రిమినల్ యాక్టివిటీస్ ఉన్న క్యాండిడేట్స్ ని సెలెక్ట్ చేస్తున్నారో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం లేదు. అందుకే కిందికి పోతే ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేశారు అని కూడా కారణాలు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళ వెబ్సైట్లోనూ సోషల్ మీడియా మాధ్యమంలోనూ చెప్పాలి అని ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ఉన్నాయి. వీటికి టైం లైన్స్ కూడా ఉన్నాయి. నామినేషన్ వేసిన నలభై ఎనిమిది గంటల లోపల ఈ ప్రాసెస్ మొదలు పెట్టిండాలి.